అందరికీ నమస్కారము. ఈరోజు మన రెండు బండ్లకు కూడా కరిగట్లు అనేది ఉన్నాయి. మన మాన్యువల్ స్టీరింగ్కి యథాప్రకారంగా పట్ల రీల్స్ అనేది తగిలిస్తున్నాము. మన పవర్ స్టీరింగ్తో ఈరోజు మనము రోటావేటర్ అనేది తగిలించి కరిగట్టు అనేది చేస్తున్నాము. కరిగట్టు వచ్చి దాదాపు ఒక నాలుగు ఐదు ఎకరాల చిల్లర అనేది ఉంది. ఈరోజు మనకి మొత్తము సాల్ అనేది తిప్పి పైన నాటు అనేది వాళ్ళు వేసుకోవడం అనేది జరుగుతుంది. ఇంతకు మునుపు మనము పట్లర్తో సాలిర్ వాళ్ళు అనేది తొక్కిచ్చాము కదా, దానిపైన మనం ఇప్పుడు సాల్ అనేది తిప్పితే వాళ్ళకి లెవెల్ అనేది కూడా వస్తుంది. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇచ్చే లైక్ వల్లనే మనకి ఇంకా వీడియో అనేది చాలా గ్రోత్ అనేది అవుతుంది. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా చూసేవారు మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ఆల్లో పెట్టుకోండి. పట్లర్ అనేది విప్పేసాము, రోటావేటర్ అనేది తగిలిస్తున్నాము. రోటావేటర్తో పాటు ఈల్సులు అనేది తగిలించి మనము కరిగట్టు అనేది చేస్తున్నాము ఈరోజు. అంటే వందలో ఒక్కలో ఇద్దరు ఇట్లా రోటావేటర్ అనేది వేపిస్తారు. చాలా మంది కూడా ఇట్లా పట్లర్ అనేది వేపించి నాటేస్తారు. ఫుల్ టైట్ ఒకేసారి ఈల్స్ ఏది బెండ్.
మా అమ్మ కొండ ఎత్తేసరికి అది తిట్టకూడదని తిట్టట్లే.
అసలు ఈ మళ్ళలో నీళ్ళే లేవు. అసలు ఇదేం కరిగట్టు కూడా నాకు అర్థం కావట్లేదు. రోటర్ తెమ్మన్నారు, వచ్చి చూస్తే మాత్రం ఈ విధంగా అనేది ఉంది. ఎప్పుడైనా మనం కరిగట్టు చేసేటప్పుడు రోటర్తో నీళ్ళు అనేది కొంచెం ఎక్కువ ఉండాలి. అసలు ఇందులో నీళ్ళే లేవు, చాలా చాలా నీళ్ళు లెక్క అనేది ఉంది. ఒక మడి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ మళ్ళీకి వచ్చినాము. అసలు నీళ్ళే లేవు. అసలు దీన్ని ఎట్లా నాటేస్తారో నాకు అర్థం కావట్లేదు. బాగా నీళ్ళు ఉన్నాయి అన్నారు, అసలు నీళ్ళే లేవు. రాకపోతే ఒకటే ఫోన్ చేస్తారు, రా రా తొందర రా నీళ్ళు పట్టినాయని. వస్తేనో ఎట్లుంటుంది వర్క్ చూడండి. రోటావేటర్ మాత్రం ఏమో కొట్టుడు కొడుతుంది.
దుక్కి మాత్రం బాగా వస్తుంది కానీ నీళ్ళే కొంచెం సాలి సాలినట్టుగానే ఉన్నాయి. ఈ మడి కొంచెం పర్లేదు కానీ నీళ్ళు ఆ మడి పై మడి మాత్రం అసలు లేవు. ఈ మడిలో కొంచెం పర్లేదు. చూడండి ఎట్లా వస్తుంది, నున్నగా వస్తుంది, ఏదో మనము వాకిలి కానీ కలికినట్టుగా. థర్టీ నైన్ హెచ్పితో ఫార్టీ టూ ప్లేలు రోటావేటర్ వేస్తున్నాం దమ్ములో. చూడండి సూపర్ అంటే సూపర్గా వస్తుంది దుక్కి మాత్రం. లోడ్ సెకండ్లో అనేది మనం వేస్తున్నాము. రోటావేటర్ వేయించేటప్పుడు ఏంటంటే ఈల్స్లు అనేది ఉండకూడదు, కానీ వీళ్ళు ఈల్స్లు తెమ్మన్నారు. ఎందుకంటే కొంచెం ఈ పొలం అనేది దిగబడుతుంది. సో ఇట్లా ధరలమ్మటే ఏంటంటే మనకి దుక్కి అనేది కూడా మెదగదు, ఈల్స్లు పోవడం వల్ల దరికి అనేది పోదు. రోటావేటర్తో వేసినప్పుడు ఈల్స్లు అనేది ఉండకూడదు అసలు. ఈల్సులు లేకపోతే ఏంటంటే మనకి దొగ అమ్మటే దుక్కి అనేది వస్తుంది, మంచిగా అనేది ఉంటుంది. కొంచెం ఎక్కడెక్కడ రాళ్ళు అనేది ఉన్నాయి, ఇది అంతా బోర్డు కాబట్టి మళ్ళీ రైతును నీళ్ళు పెట్టమన్నాం, ఎందుకంటే సరిపోవటం కాబట్టి. చూడండి మా ఫ్రెండ్స్ అనేది కూడా వచ్చారు, కొంగ ఫ్రెండ్స్. కొంగలు మాత్రం అడిగిపోయినా ఉంటాయి మాకు తోడుగా. ఇలా రోటావేటర్ వేయించేటప్పుడు ఏంటంటే కొంచెము మనము ఇంకోసార్లు అనేది అదనంగా అనేది కొట్టించుకుంటే దుక్కి అనేది మంచిగా అనేది మనకి దమ్ము అనేది మంచిగా నీళ్ళ నీళ్ళగా అనేది అవుతుంది. మంచిగా నాటు వేసిన వేయడానికి కూడా మంచిగా ఉంటుంది. ఏదో వేయాలన్నా వద్దా అన్నట్టుగా వీళ్ళు ఇట్లా అనేది చేపిస్తున్నారు. దీన్ని రాగి తగిలిచ్చింది మనోడు. ఫైనల్గా కరిగట్టు సాలు అనేది ఇట్లా ఉంది. ఇక మనం అంతా కూడా మళ్ళీ అట్లా చెక్కుకోవాలి. హాయిగా సాలేరు వాళ్ళు పట్ల పెట్టి గొర్రె తోలుకుంటే ఎగ్దమ్ముగా ఉంటుంది. కానీ రైతులు కొంతమంది ఏంటంటే వినరు. అయినా కూడా బండి చూడండి అసలు వెనకాడట్లేదు. కొంతమంది అయితే అసలు thirty nine H P forty two blades ఎట్లా కొడుతుందని ఆశ్చర్యపోతారు. కానీ ఎంత ఈజీగా కొడుతుందో మీరే చూడండి. మహీంద్రా ఫోర్ వన్ ఫైవ్ ఎంత సింపుల్గా కొడుతుందో రోటావేటర్ని చూడండి. సో లోడ్ అనేది కూడా ఎక్కువ పడట్లేదు బండికి. అంటే ఎంత సింపుల్గా అనేది కొడుతుందో ఆలోచించండి. మనతో చాలామంది అన్నారు కదా థర్టీ నైన్ హెచ్పి అసలు కొట్టదు, గలీజ్, అసలు బండి మొత్తం కూడా ఆగమైపోతుందని చాలామంది అన్నారు. కానీ చూడండి ఎంత మామూలుగా ఎట్లా మనం దుక్కి మీద రోటర్ వేస్తున్నాం అట్లా అనేది పోతుంది. దీనికి ఉదాహరణ చూడండి. కొంతమంది రైతులు ఏంటంటే ఇట్లా రోటావేటర్ ఇష్టపడతారు, కొంతమంది మాత్రం ఇష్టపడరు. మా ఏరియాలో చాలామంది కూడా ఇట్లనే మనకి ఏమంటారంటే మాకు రోటరే కావాలా రోటరే కావాలా సాలరీ వాళ్ళని తెప్పించుకుంటారు. ఇంకా కొంతమంది మాత్రం అస్సలు వినరు, లేదు మాకు మొత్తం ఇల్సులే కావాలంటారు. కొంతమంది కొంత కొన్ని వాళ్ళ ఇష్టాన్ని ప్రకారం అనేది వేయించుకుంటారు. ఈ రైతుకు మాత్రం ఇగో ఇట్లా ఇష్టము, ఈయన ఇలా వేయించుకుంటాడు.
ఈ మడి కూడా కంప్లీట్ అయిపోయింది. అక్కడక్కడ కొంచెము అప్ అండ్ డౌన్ ఉన్న కాడ సరి చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇంకో సాల్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది దుక్కి. సాల్కి ఎట్లుందంటే ఇరవాళ్ళకి మాత్రం సూపర్గా ఉంటుంది. కానీ మా ఏరియాలో ఎక్కువ ఇష్టపడరు దీన్ని, అంతేగాని చూడండి ఎట్లా బాగుంది. ఆ మడి కంటే ఈ మడి కొంచెం నీళ్ళు అనేది సరిపోనుంది కాబట్టి ఇట్లా అనేది వచ్చింది. ఇక్కడ నీళ్ళు ఉంటే మాత్రం ఈ విధంగా అనేది వస్తుంది దుక్కి, ఇట్లా అనేది ఉంటుంది దమ్ము, మంచిగా నాటు అనేది వేసుకోవచ్చు. ఇట్లా కాయలు కాయలు ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అనేది కూడా అవుతుంది. చూడండి ఈ మడికి మళ్ళీ ఇప్పుడు ఇంజన్ అనేది పెట్టించాము, నీళ్ళు అనేది కూడా సరిపోయినాయి. ఈ మడికి దుక్కి చూడండి ఏ విధంగా వస్తుందో. ఇగో మళ్ళీ ఇలా వీళ్ళు దుగాలతో చెక్కుకుంటారు, నీళ్ళు అయితే ఇట్లనే బాధ ఉంటుంది. చూడండి ఈ మడికి ఎంత తేడా వస్తుంది. నీళ్ళు ఉంటే ఏంటంటే దుక్కి మంచిగా అనేది వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు. నాటేసుకోవడానికి కూడా మనకి అసలు ఏ ఇబ్బంది అనేది ఉండదు. చిన్నగా సూపర్గా అంటే సూపర్గా వస్తుంది. ఒకవైపు మబ్బు అనేది పట్టింది, చిన్న చిన్న జల్లులు అనేది కూడా వస్తుంది. ఇట్లా మనము దున్నేటప్పుడు మాత్రం ఇట్లా వర్షం అనేది లైట్గా వస్తే మాత్రం ఎక్సలెంట్గా అనేది ఉంటుంది. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంటే పని కూడా మనకి ఈజీగా అనేది అవుతుంది. ఇప్పుడు లోడ్ థర్డ్ వేసినట్టుంది, బండి కొంచెం ఉరుకుతుంది. ఇందాక లోడ్ సెకండ్ వేసిండు, ఇప్పుడు లోడ్ థర్డ్ వేసి గుద్దుతాడు బండిని. ఎందుకంటే బండి ఎంత స్పీడ్గా వెళ్తే అంత స్పీడ్గా రోటర్ తిరుగుతుంది, దుక్కి కూడా అంత మంచిగా మెరుగుతుంది. బండి ఎంత నిదానంగా వెళ్తే అంత దుక్కి అనేది కూడా మంచిగా రాదు. ఎప్పుడైనా కొంచెము దమ్ములు ఏంటంటే రోటావేటర్ వేసేటప్పుడు కొంచెం స్పీడే వెళ్ళాలి. అప్పుడు ఏంటంటే మనం ఆల్రెడీ దున్నున్నది కాబట్టి మంచిగా మెదుగుతుంది. చూడండి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేటోళ్ళు ఒకసారి చూడండి, బ్యాడ్గా తిట్టేటోళ్ళు కూడా చూడండి. ఫార్టీ థర్టీ నైన్ హెచ్పికి ఫార్టీ టూ రోటార్ ఎలా నడుస్తుంది, అసలు నీకు ఫీల్డ్ గురించి తెలుసా అన్నారు కదా, మీరు ఒకసారి చూడండి ఎట్లా నడుస్తుందో. ఈరోజు మొత్తం కూడా ఈ మూడు ఎకరాల చిల్లర అనేది ఉంటుంది, మూడు ఎకరాల నాలుగు ఎకరాల ఉంటుంది. ఇది మొత్తం కూడా మనం ఈరోజు కరిగట్టు అనేది చేసి నాటు అనేది వేపియాలి. మనోడికి కొంచెం వీడియో అంటే హుషారు అనేది ఎక్కువ వస్తుంది, స్టిల్స్లు ఇచ్చుకుంటూ తోలుతాడు. మళ్ళీ ఇప్పుడు లోడ్ సెకండ్ అనేది వేసిండు. సీజన్ అంటే మాకు ఇలానే హుషారు అనేది ఉంటుంది. కొంచెము వర్క్ కూడా సీజన్లో మాకు టైంకి అనేది కూడా వెళ్ళలేము, ఎందుకంటే కొన్ని చోట్లలో నీళ్లు పడతాయి, కొన్ని చోట్లలో నీళ్ళు అనేది పడవు. మా ఏరియాలో ఏంటంటే మొత్తం కూడా మోటార్ల కింద చెరువుల కిందనే ఉంటాయి. ఒకవేళ చెరువులు నిండితేనే మేము నాట్లు అనేది కూడా మాకు హుషారు అనేది వస్తుంది. కాలువలు తర్వాత ఇవి అనేది మా ఏరియాలో లేవు. అందుకే మా ఏరియాన దమ్ములు చేసేటప్పుడు కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకుంటాము. అదే కాలువలు అయితే ఎమ్మటే దన్న దన్న పడతాయి కాబట్టి వెంట వెంటనే తొక్కించుకొని బయటకు వెళ్తారు. అట్లా మనం అనేది వెళ్ళేది కాదు, ఎందుకంటే మోటార్ ద్వారానే నడవాలి. లేకపోతే మాత్రం చెరువు నిండితే చెరువు తూము ద్వారా అనేది వస్తాయి మనకి. ఇది కూడా ఇంకొక నాలుగు చుట్లు అయితే అయిపోతుంది.
ఇక రోటర్ ఏంటంటే దన్న దన్న వర్క్ అనేది కూడా మనకి అయిపోతుంది. ఈల్సులు అనుకో మనము ఈల్సులతో తొక్కియాలా, పట్ అదే పట్లర్తో తొక్కియాలా, మళ్ళీ గొర్రు తగిలేయాలా, ఈ విధంగా అనేది ఉంటుంది. అదే రోటావేటర్ అనుకో మనకి సింపుల్గా అయిపోతుంది. బండికి కూడా పని అనేది కూడా చాలా తగ్గుతుంది. ఎందుకంటే డ్రైవర్కి కూడా ఇబ్బంది అనేది ఉండదు, ఒక్కసారి ఇక రోటర్ తగిలించుకుంటాడు కాబట్టి. అదే అవైతేనో కొంచెం ఇబ్బంది మార్చుకోవడానికి, మళ్ళీ ఇది దున్ని అది గొర్రు తోలాలి కాబట్టి కొంచెం టైం అనేది పడుతుంది. బండి మాత్రం ఏకదమ్గా తిరుగుతుంది. ఇంకా నాకు తెలిసి ముందు ఫ్యూచర్లో మాత్రం ఆ ఏరియాలో మొత్తం కూడా ఇవే రోటావేటర్లు అనేది నడుస్తాయి. ఎందుకంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు అనేది వేపిస్తారు. చూడండి ఈ మడికి ఈ మడికి ఎంత తేడా ఉందో. ఇవి నీళ్ళు ఉండడం వల్ల చూడండి కల్లి కల్లి అయిపోయింది. మంచిగా దుక్కి అనేది కూడా మంచిగా పడ్డది. ఇప్పుడు దీని మీద నాటేసుకోవచ్చు వీళ్ళు, ఇరవాలు కూడా అవసరం లేదు దీనికి. దీని మీద మంచిగా నాటు అనేది కూడా వీళ్ళు వేసుకోవచ్చు. ఎప్పుడైనా కానీ పొలంలో సరిపోని నీళ్ళు ఉంటేనే మంచిగా వస్తుంది. సాలిసాల నీళ్ళకి ఏంటంటే రోటావేటర్తో తిప్పినప్పుడు కాయలు కాయలు అవుతుంది. బండి మాత్రం రఫ్ ఆడిస్తుంది దమ్మును మాత్రం. మావాడు ఏం హుషారు వస్తుంది. కానీ రోటావేటర్తో దిగబడితే మాత్రం చుక్కలు చూడాల్సి అనేది వస్తుంది. ఎందుకంటే తొందరగా బయటకు వెళ్ళదు, మళ్ళీ ఇంకో బండిని తీసుకురావాలా, గుంజాలా, ఒకవేళ ఆ బండికి రాకపోతే ఓ చాలా ఇబ్బంది అనేది ఉంటుంది. కానీ తక్కువ మా ఏరియాలో రోటావేటర్లు వేయడము. మడి అనేది అయిపోయింది. ఆ మడికి అనేది వెళ్తాను, అది ఎక్కదు నాకు తెలిసి బండి లేస్తుంది. అది ఒక చిన్న గుంట. మళ్ళు కూడా చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. మా ఏరియానే ఎక్కువ చిన్న చిన్నగా ఉంటాయి మళ్ళు, పెద్దగా ఉండవు. ఆ గుంటలో తిప్పేది మళ్ళీ తిప్పుదాం అన్నట్టుగా ఈ మళ్ళీలోకి అనేది వస్తుండు. ఈ మడి తిప్పించుకొని ఆ మడికి వెళ్తాడు. చూడండి మళ్ళీ దిగుతుంది. కొంచెం రోటర్ ఉంటే ఈ దుగాలు ఆగవు. బండి కూడా చూడండి ఎట్లా లేస్తుందో, ఇట్లా లేస్తుంది. కొంచెం రోటర్ అప్పుడే ఇట్లా ఇబ్బంది అనేది అవుతుంది. ఎందుకంటే రోటర్ అనేది కొంచెం హెవీగా బరువు అనేది ఉంటుంది కాబట్టి బండి లేసే అవకాశం అనేది ఉంటుంది. మామూలుగానే కొంచెం గడ్డలున్నా కూడా లేస్తుంది బండి. దుక్కి మాత్రం ఎక్సలెంట్గా అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే మనము ఇలా రోటావేటర్ వేసేటప్పుడు కొంచెము గడ్డి అంటే ఇప్పుడు గడ్డి మురగడానికి కొంచెం మందు అనేది కూడా చల్లుకుంటే ఏమవుతుందంటే తొందరగా మురుగుతుంది, కొంచెము మనకి నాటుకు కూడా బలం అనేది ఉంటుంది. కానీ కొంతమంది రైతులు పెట్టుబడి పెడతారు, కొంతమంది పెట్టరు, అది వాళ్ళ ఇష్టము, అది మనం అనకూడదు. కానీ ఇలా వేసేటప్పుడు ఏంటంటే గడ్డి మొత్తం కూడా శాంతం మురుగుతుంది, ఇబ్బంది లేకుండా మంచిగా. ఏంటంటే వేసిన మొక్క వేసినట్టుగా ఏమవుతుందంటే మంచిగా దంటు కడుతుంది, అంటే మంచిగా మొలకెత్తి మంచిగా ఉంటుంది, గడ్డ కట్టినట్టుగా మంచిగా అనేది మొలకలు అనేది ఎక్కువ వస్తాయి. కానీ కొంతమంది రైతులు వేస్తారు, కొంతమంది అనేది వేయరు. కానీ బండి మాత్రం ఇరగదీస్తుంది దమ్ముని. చూడండి అసలు ఈ మడి ఎంత నీట్గా వచ్చిందో. నీళ్ళు అనేది ఇట్లా మంచిగా ఉండాలి, ఇట్లా ఉంటే మంచిగా వస్తుంది దమ్ము. ఇప్పుడే మబ్బు పట్టింది, మళ్ళీ ఇప్పుడే ఎండ కొడుతుంది. ఎండ కొడితే వర్క్ అనేది కొంచెం చిరాకే. మంచిగా మబ్బు పట్టి ఉంటేనే మనకి వర్క్ అనేది కూడా స్పీడ్గా అవుతుంది, కొంచెం దున్నాలన్న హుషారు అనేది వస్తుంది. చల్లగా ఉంటుంది కాబట్టి పని కూడా మంచిగా అవుతుంది. ఆ లైట్ అనేది ఇంకా పెట్టేయలేదు. ఈ దమ్ములు అయిపోయిన తర్వాత ఆ లైట్ అను కొంచెం ఆ బండికి టైర్లు అనేది కూడా మార్పియాలి మాన్యువల్ స్టీరింగ్కి. ఇంకా చిన్న చిన్న వర్క్లు అనేది ఉన్నాయి. చూడండి ఎట్లా కట్ చేస్తుందో, చూడండి ఎట్లా కొడుతుందో రోటర్ మాత్రం మామూలుగా కొట్టట్లేదు. కానీ కొంతమంది ఏంటంటే నాతో చెప్పింది ఏంటంటే మా ఏరియానా రోటావేటర్ని దమ్ములోకి పడితే తొందరగా ఖరాబ్ అవుద్ది అన్నారులే. కానీ నేను లాస్ట్ ఇయర్ కూడా ఒక పది ఎకరాలు పదిహేను ఎకరాలు వేసాను. కానీ మన బండికి అయితే ప్రజెంట్ అయితే రోటర్కి ఏం కాలేదు. ఏమో కొంతమంది చెప్పారు, కానీ నాకు అంత ఐడియా అయితే లేదు. నేనైతే వేసాను, పర్వాలేదు, మంచిగానే అనిపించింది నాకైతే. ఇరగ చంపుడు చంపుతుంది రోటర్ మాత్రం. టైర్లు మంచిగా ఉన్నాయి కాబట్టి బండి కదలకుండా పోతుంది. ఆడానే భలే కట్ అవుతుంది బండి మాత్రం. ఈ సీజన్ టైంలో ఏంటంటే మెయిన్ టైంకి అన్నం తినలేము, టైంకు మనము వర్క్ అనేది కూడా చేయలేము. ఎందుకంటే ఎక్కువ ఫోన్స్ అనేది వస్తాయి, ఎక్కువ మాది దున్నాలి మాది దున్నాలి. ఎందుకంటే పట్టి పట్టని నీళ్ళు, సాలి సాల నీళ్ళు కాబట్టి ఒక మడి కాడికి పోయి గంట అట్లా టైం అనేది వేస్ట్ అవుతుంది. అందువల్ల ఏంటంటే డమ్ముల సీజన్లో మనము రైతుకి ఇచ్చిన టైంకి అనేది వెళ్ళలేము. ఇంకొక రెండు చుట్లు అయితే ఈ మడి కూడా కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఎట్లా దంచుతుందో బండి మాత్రం. మహీంద్రా రోటరు, మహీంద్రా బండి ఇరగ సంపుడు చంపుతుంది రోటర్ మాత్రం. కల్లి కల్లి అవుతుంది దుక్కి మాత్రం. చూడండి ఎట్లా అవుతుందో దుక్కి.
అయిపోయింది ఈ మడి కంప్లీటు. మళ్ళీ ఈ సాల్ ఒకటి వస్తాడు, ఎందుకంటే కొంచెము ఇటువైపు గడ్డలు గడ్డలు అనేది ఉంది. నేనే రమ్మన్నాను, ఇటు వచ్చి ఇది ఎక్కమన్ ఎక్కుతాడు. చూడండి ఎట్లా తిరుగుతుంది. టై అదే హీల్స్ లేకపోతే రోటర్ కూడా ఈ దరి వరకు ఆనుకుంటుంది. హీల్స్లు ఉండడం వల్లనే ఇట్లా ఇబ్బంది అనేది అవుతుంది. ఈ మడి కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళు మాత్రం పక్కనున్న బెల్ బటన్ ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి.